హైదరాబాద్లో ప్యారడైజ్ కూడలి వద్ద బిజెపి నాయకులు నిరసన తెలిపారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. Congress పాలనలో ప్రజల సమస్యలు పరిష్కరించకుండా రాజకీయంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని మండిపడ్డారు.
మా యొక్క కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన వాడిన భాష మరి రోడ్ సైడ్ ఉన్న మరి ఎవరైతే దొంగలు ఉన్నారో ఆ టైప్లో ఆయన భాష ఉన్నది. అలాంటి భాష వాడడం మరి Congress Congress వాళ్ళకే మరి చెందుతుంది. ఎలాగైతే మరి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఈరోజు జ్యుడిషియరీలో ఎదుర్కొంటున్న సమస్యలకు మరి జ్యుడిషియరీ ద్వారా తెలుసుకోవాల్సింది పోయి రోడ్లపైకి వచ్చి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలాంటి సంస్కృతి Congress ది. మరి నాయకులు తిట్టడం అది కూడా మీరు చూసుంటారు చాలా మంది టీవీలలో. ఆయన వాడిన భాష ఇలాంటి భాష అనేది కేవలం Congress ఉన్న నాయకులు ఈ భాష వాడతారు. మరి అలాంటి భాష వాడిన అంజన్ కుమార్ని వెంటనే కిషన్ రెడ్డి గారిని